నారావారపల్లిలో సంక్రాంతి పండుగకు Chandrababu Naidu గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. ప్రజల సమస్యల గురించి మాట్లాడు, రాష్ట్రానికి ఏం చేయాలో దాని గురించి మాట్లాడు, అభివృద్ధి గురించి మాట్లాడు, విద్యా వ్యవస్థ గురించి మాట్లాడు, వైద్య రంగం గురించి మాట్లాడు, పారిశ్రామిక రంగం గురించి మాట్లాడు, వ్యవసాయ రంగం గురించి మాట్లాడు. ఎవరూ కాదనరు. కానీ నిద్ర లేచింది మొదలుకొని నిద్రపోయేంత వరకు గత ప్రభుత్వంపై పడి ఏడవటం, జగన్మోహన్ రెడ్డిపై పడ ఏడవటం ఇదేమి అవలక్షణం అని నేను ఈ వీడియో ద్వారా చంద్రబాబు గారిని ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఎంతసేపు గత ప్రభుత్వం గత ప్రభుత్వం నాశనం చేసేసింది నాశనం చేసేసింది, నువ్వు బాగు చేయి. గత ప్రభుత్వం నాశనం చేస్తే నువ్వెందుకు అధికారంలోకి వచ్చావు, నువ్వు బాగు చేయొచ్చు కదా అని నేను ఈ వీడియో ద్వారా చంద్రబాబు గారిని ప్రశ్నిస్తున్నాను. భూ సమస్యలు లేని రాష్ట్రాన్ని తయారు చేస్తాను, గత ప్రభుత్వంలో రాష్ట్రాన్ని అతలాకుతలం చేసేశారు, రికార్డుల వ్యవస్థ నాశనం అయిపోయింది అంటూ గత ప్రభుత్వంపై పడి ఏడుస్తున్నాడు Chandrababu Naidu గారు. గత ప్రభుత్వంలో ట్వంటీ టూ ఏ తీసుకొచ్చి భూముల రికార్డులన్నీ మార్చేశారట. మరి తమర ప్రభుత్వంలో చుక్కల భూముల్ని క్రియేట్ చేశారు, గుర్తుందా చంద్రబాబు గారు? గత ప్రభుత్వంలో కాదు, అంతకు ముందే గత ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల ముందు నుండే చుక్కల భూములు అనేటివి ఉండేటివి. ఆ చుక్కల భూములు కానీ లేకపోతే రాష్ట్రంలో భూ సమస్యలు కానీ, ఎవరు భూమి ఎక్కడుందో, ఏ సర్వే నెంబర్లో ఎవరు అనుభవదారుడు ఉన్నాడు, ఎవరు భూమి ఎవరు దున్నుకుంటున్నారు, దిక్కుతోచని పరిస్థితిలో ఇరవై రెండు ఏ ఈ యొక్క జీవో తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి దాదాపు కూడా రాష్ట్రంలో రెండు లక్షల ఎకరాలకు పైనే భూ సమస్యలను పరిష్కరించాడు. శాశ్వత భూ హక్కు చట్టం ఆయన తీసుకురావటం జరిగింది. మీరు అంటున్నారు కదా క్యూఆర్ కోడ్ పెట్టి వాళ్ళకి పర్మనెంట్ సొల్యూషన్ ఇస్తానని, ఆ క్యూఆర్ కోడ్ తీసుకొచ్చిందే జగన్మోహన్ రెడ్డి. అది మీ గొప్పతనం కానే కాదు. క్యూఆర్ కోడ్ పద్ధతి భూ రికార్డులకు తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి. గత ప్రభుత్వంలోనే క్యూఆర్ కోడ్ ప్రవేశపెట్టి భూ రికార్డులకు ఒక శాశ్వత పరిష్కారాన్ని, వాళ్ళకి పర్మనెంట్ సర్వే నంబర్తో రైతుల సమస్యల్ని పరిష్కరించడం జరిగింది. దాదాపు రెండు లక్షల ఎకరాలు భూముల్ని రాష్ట్రంలో భూ సమస్యల నుండి ఆయన పరిష్కరించి శాశ్వతంగా రైతులకి ఇబ్బందులు లేకుండా చేశాడు. మరి పదే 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 కూడా జగన్మోహన్ రెడ్డి భూములు లాక్కుంటున్నాడు, భూములు లాక్కునే ప్రయత్నం చేసినాడు, వ్యవస్థలను నాశనం చేసేసాడు, భూ రికార్డులను నాశనం చేసేసాడు. ఇలా జగన్మోహన్ రెడ్డి పైన పడి ఏడవటం ఎందుకు అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే మీరు పదహైదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీకన్నా ఎక్కువ పరిపాలించిన వాళ్ళు లేరు. పదహైదు సంవత్సరాలు పరిపాలించారు. మరి మీరు ఏం చేయగలిగారో చెప్పండి.
రైతులకు కన్నీళ్లు, కష్టాలు, ఆత్మహత్యలు తప్ప రెండు వేల పంతొమ్మిదికి ముందు మీరు రైతుల గురించి ఏం చేశారు? ఉచిత విద్యుత్ ఇవ్వగలిగారా? నాణ్యమైన విద్యుత్ ఇవ్వగలిగారా? ఎరువులు, విత్తనాలు ఇవ్వగలిగారా? ఏం చేయగలిగారు మీరు రైతుల కోసం? పోనీ ఈ క్రాఫ్ట్ ఇన్సూరెన్స్ ఏదైనా ఇవ్వగలిగారా? ఇన్పుట్ సబ్సిడీ ఏదైనా ఇవ్వగలిగారా? గిట్టుబాటు ధర ఏదైనా రైతులకు ఇవ్వగలిగారా? మళ్ళీ రైతుల గురించి, భూ భూ సమస్యల గురించి మాట్లాడే అర్హత మీకుందా అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి. ఎరువులు, విత్తనాలు కొరత లేకుండా సీజన్ కంటే ముందు, ఖరీఫ్ రబీ సీజన్ కంటే ముందు మూడు నెలల ముందే ఎరువులు, విత్తనాలు ఇచ్చిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డిది. అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ, ఈ క్రాఫ్ట్ ఇన్సూరెన్స్ ఇచ్చింది కూడా జగన్మోహన్ రెడ్డి. రైతు భరోసాను ప్రవేశపెట్టి రైతులకు సంవత్సరానికి ఆదాయాన్ని క్రియేట్ చేసింది కూడా జగన్మోహన్ రెడ్డి. రైతులకు ఉచిత విద్యుత్ ఇచ్చింది, తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ ఇచ్చింది కూడా జగన్మోహన్ రెడ్డి. కేవలం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే కరెంట్ అందించింది కూడా జగన్మోహన్ రెడ్డి. మరి మీరు రైతుల కోసం ఏం చేయగలిగారు చెప్పండి? ప్రతి గ్రామంలో విలేజ్ హెల్త్ సెంటర్లు మరియు రైతు భరోసా కేంద్రాలతో సచివాలయ వ్యవస్థ ద్వారా ఎప్పటికప్పుడు సమాచారాన్ని రాబట్టే సంస్కరణ తీసుకొచ్చింది కూడా జగన్మోహన్ రెడ్డి. మొన్న తుఫాన్లకి మీరు రెండు మూడు రోజుల్లోనే డేటా మొత్తం ఎంతమంది నష్టపోయారు, ఎంత ప్రాణ నష్టం జరిగింది చెప్పగలిగారంటే అది జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన సంస్కరణ కారణంగానే. మరి భూ సమస్యలపై మీరు మాట్లాడటం హాస్యాస్పదంగా ఉంది. మీరు రైతులకి మీరు పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఏం చేశారు అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా నేను ఈ వీడియో ద్వారా కోరుతున్నాను.